హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మా పిల్లలు తినడానికి ఏం లేవు ఇంట్లో అని చెప్పి గోల చేస్తుంటే నేనైతే ఏం చేయనని అడిగితే చిట్టప్పడాలు చేయమని చెప్పారండి. అయితే అవి చేస్తున్నాను. దాని ప్రిపరేషన్ అయితే చూడండి ఎలా ఉంటుందో. ముందుగా అయితే ఒక 5 పచ్చిమిరపకాయలు అలాగే ఇంచు అల్లం ముక్క తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, 1 టీ స్పూను వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. పేస్ట్ చేసుకోవాలన్నమాట. వాటర్ అది వేయకండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి వెలిగించుకొని అందులో ఒక కప్ నీళ్ళు అయితే వేసుకోండి. నేను ఏ కప్తో అయితే పిండి తీసుకున్నానో అదే కప్తో వాటర్ వేస్తున్నానండి. కరెక్ట్గా కొలతలు కూడా చెప్తున్నాను చూడండి. ఈసారి ఒక కప్పు వాటర్ వేసుకోండి. అలాగే ఇందాక పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకోండి ఇందులోనే. ఇందులో ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి సరిపడా సాల్ట్. మహా అయితే ఒక స్పూన్ పడుతుంది అంతే, ఒక టేబుల్ స్పూను. టేబుల్ స్పూన్ కూడా ఎక్కువేనండి, టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే చిటికెడు వామ్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి దీన్ని. ఇది ఎలా అంటే ఎసరు పొంగు రావాలన్నమాట. నేను ఇందులో కారం అయితే వేయట్లేదండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువే కదండి. నేను చేస్తుంది చాలా తక్కువ, దానికి పచ్చిమిరపకాయలు ఏకంగా 5 వేసాను. అక్కడికి మాకు దగ్గు దగ్గుతో ఉన్నాం అనమాట, దగ్గు వచ్చేసింది ఆ ఘాటుకి. ఇంకా అందుకని కారం వేయట్లేదు. ఇప్పుడు ఇది ఇలా మరుగుతుంది కదా, నేను ఇందాక కప్పు పిండి తీసుకున్నాను చెప్పాను కదా, ఒక కప్పుతో వాటర్ వేసాను కదండి, అదే కప్పుతో పిండి అయితే వరిపిండి తీసుకుంటున్నానండి. వరిపిండి ఒక కప్పు తీసుకోవాలండి. అంటే మీకు కరెక్ట్గా లెక్క ఎలా అంటే అర గ్లాసు వరిపిండి తీసుకుంటే పావు గ్లాసు మైదాపిండి వేసుకోవాలండి ఇందులోని. ఇప్పుడు వరిపిండి వేసుకున్నాం కదా, ఇంకో పావు గ్లాస్ ఏమో, పావు గిన్నె ఏమో మైదాపిండి వేసుకోవాలండి. మీకు అర్థమైంది కదా కొలత. అర కేజీ వరిపిండికి పావు కేజీ మైదాపిండి అండి. నేనైతే ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను, పావు కప్పు మైదాపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోండి. నేను ఇందులో అయితే ఆయిల్ వేయలేదండి, మీరు కావాలంటే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, నీళ్ళు మరుగుతున్నప్పుడు వేసుకున్నా పర్వాలేదండి. ఎసరు పొంగిన తర్వాత ఈ పిండిలు అయితే వేయాలి. కలిపేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పళ్ళెంలోకి అయితే మొత్తం వేసుకోవాలండి. వేడిగానే మనం ఉండగానే కలిపేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి, వేడిగా ఉన్నా సరే కలుపుకోవాలన్నమాట. బాగా పక్కకి నొక్కి నొక్కి కలపండి. మొత్తం కలపలేకపోతే 2 పార్ట్ల కింద తీసుకొని ఒక్కొక్కటి కలపండి, వేడి మీద కలపలేరు.
లేదంటే కొంచెం నీళ్ళు చెమ్మ అయితే చేసుకొని కలుపుకోవచ్చు. కానీ నేను చెప్పిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ ఇంకా ఎక్స్ట్రా పడదనమాట. ఆ నీళ్ళు చెమ్మ చేసుకొని కలిపినా కూడా మనకి చెమ్మ అయిపోతుంది, ఎక్కువ తడి అయిపోతుంది. ఇప్పుడు నేనైతే కొంచెం తీసి వెనక్కి పెట్టానండి. మిగిలినది బాగా గట్టిగా పిసికి అలా పక్కన పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకొని ఉంచుకోవాలండి. ఇవైతే రెండు రకాలుగా చేసుకోవచ్చు. అలా చిన్న బాల్ చేసుకుని అలా అరచేతిలో పెట్టుకుని నొక్కాలన్నమాట. అలా నొక్కినా సరిపోతుంది. కానీ అలా మనం అంతసేపు నొక్కలేం కదా, మనకు అసలే చేతులు పట్టలేవు. చేసుకునే వాళ్ళు అయితే చేసుకోండి. మా అబ్బాయి కూడా నాకు సాయం చేస్తున్నాడు. ఆ సాయం చేయడం వల్ల నాకు చాలా త్వరగా అయిపోయినాయి అనమాట. ఎందుకంటే సగం పిండి అంతా ఆడే పాడు చేసాడు. ఇప్పుడు చూడండి, నేనైతే బాల్స్ అయితే చేసుకుని ఉంచుకున్నా. ఆ ప్లేట్లో అయిన అప్పడాలన్నీ మా అబ్బాయి చేసినాయనండి. ఇప్పుడు నేను చూడండి ఒక పాలిథిన్ కవర్ లాంటిది తీసుకున్నాను. దానికైతే ఆయిల్ రాస్తున్నాను. ఆయిల్ రాసి దాని మీద ఈ బాల్ అయితే పెట్టండి ఒకటి. ఈ బాల్ పెట్టి ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోండి. ఒక మనకి ఏ సైజు అప్పడం కావాలో ఆ సైజు గ్లాస్ తీసుకొని మనం ఆ బాల్ మీద కవర్ పెట్టేసి మళ్ళీ నొక్కేయడమేనండి. చూసారా, రౌండ్గా చక్కగా వచ్చింది, పలచగానే వచ్చింది, రౌండ్గానే వచ్చింది అనమాట. అది డిజైన్ కింద రావాలంటే మన వల్ల కాదు, అది నీట్గా రావాలి అంటే బాల్ చేసుకోవడంలో ఉంటుంది అనమాట, నొక్కడంలోనే ఉంటుంది. మనకు అంతకుమించి ఇంకా బలం లేదు. అప్పడమైతే అలా వస్తే సరిపోతుంది, ఏదో ఒకటి తినేసిదే కదండి. అయితే ఒకటి చేసుకోవచ్చు, అలాగా ఇంకా 4-5 కలిపి కూడా చేసుకోవచ్చండి, మన ఓపికని బట్టి. అదిగోండి మా అబ్బాయి పెడుతున్నాడు. మా అబ్బాయి ఇచ్చాడు నాకు ఐడియా, మనకు బుర్ర తక్కువ కదా, మా అబ్బాయి ఇచ్చాడన్నమాట ఐడియా. అమ్మ 5 పెట్టి చెయ్యని అన్నాడు. చూడండి అలా పెట్టి నొక్కేసుకోవడమేనండి. చాలా అంటే చాలా, నాకు తెలిసి ఆ కొంచెం పిండి ఒక అరగంటలో చేసేసానండి మొత్తం. ఏంటి చేసేయడం, అప్పడాలు మాత్రమే కాదు వేయించుకొని తినేయడం కూడా అయిపోయిందండి అరగంటలోనే, అంత ఫాస్ట్గా అయిపోయినాయి. ఫస్ట్గా ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, చాలా బాగా ఈజీగా ఉన్నాయి. నేను ఇది మూడోసారి చేయడం అనమాట మా పిల్లలకి. మ్యాక్సిమం నేను అన్నీ ఇంట్లోనే చేసి పెడతానండి పిల్లలకి, బయట నుంచి అయితే కొంతాను, చాలా తక్కువ అనమాట బయట కొనేవి. ఇలా మొత్తం అన్నీ అయితే నేను చేసుకున్నానండి. మా అబ్బాయి అయితే నేను చేస్తానని వాడే చేశాడు కొన్ని. చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా వచ్చినాయి కదా. ఇదేంటి ఒక దాని మీద ఒకటి పడేసాను, అంటుకుపోయింది కదా అని అనుకోకండి, అంటుకోవు, నూనెలో వేయగానే విడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఏం చేసుకుందాం. నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం వేడయిన తర్వాత ఇందులో కొన్ని వేసుకుందామండి.
ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు మనం రెండు రెండు వేసుకుందాం. చూడండి, చక్కగా మరిగిపోయింది ఆయిల్. ఇది మీరు అక్కడ ప్లేట్లో ఎలా ఉంటే అలా వేసుకోండి. అవి ఒక దాని మీద ఒకటి పడిపోయినా కూడా ఏమంటుకోవండి, అవి నూనెలో వేయగానే విడిపోతాయి. ఇంకో విషయం ఏంటంటే నూనెలో వేసిన వెంటనే కదపకండి, ఇరిగిపోతాయి. ఒక్క సెకండ్ అలా ఉంచండి. అలా ఉంచిన తర్వాత అప్పుడు కాసేపటికి కదపండి అనమాట. ఎందుకంటే విడిపోయి ముక్కలు అయిపోతాయి అనమాట. జస్ట్ అలా నొక్కండి అంతే. నొక్కడం అంటే గరిటె పెట్టి కూడా నొక్కేయకండి. ఒక నిమిషం అలా ఉంచారు కదా, అప్పుడు అవి విడుస్తాయి అనమాట. ఇలాగా ఇలా అనడమే. అలా అనకపోయినా పర్వాలేదండి, వేగిపోయి ఆటోమేటిక్గా అవి విడిగా వచ్చేస్తాయి. మీ అందరికీ తెలుసు కదా ఈ చిట్టప్పడాలు ఎంత టేస్ట్ ఉంటాయో. లైట్గా రంగు ఉన్నప్పుడే తీసేయండి. ఇవి బయట తీసిన తర్వాత మరింత రంగు వచ్చేస్తుంది. నేను చూపిస్తాను. ఆ రంగు రాగానే తీసేయండి. చిన్న తెలుపు ఉండగానే తీసేయండి. ఆటోమేటిక్గా బయటికి రాగానే ఎరుపు రంగు వస్తుంది. ఎందుకంటే అల్లం వేస్తే ఆటోమేటిక్గా ఎరుపు రంగే వస్తుందండి. ఈ రంగు సరిపోతుంది, తీసేయండి. ఇలా తెల్లగుండగా తీసేస్తే మీకు బయట తీసిన తర్వాత రోస్ట్ కలర్ వస్తుంది అనమాట. తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. నెక్స్ట్ ఇంకో వాయి వేసుకోండి. సేమ్ ఇందాకట్లాగే కొన్ని తీసి వేసుకొని వేయించేసుకోండి, ఏమంటుకోవు. మీరు ఖచ్చితంగా ఈ వంటనైతే ట్రై చేసి నాకైతే మీరు మెసేజ్ పెట్టాలండి, కామెంట్ చాలా బాగుంటాయని, బాగోలేదని ఏదో చెప్పాలి ఖచ్చితంగానే. ఎందుకంటే నేనైతే చాలా ఇష్టపడి చేశాను, చాలా టేస్ట్ వచ్చినాయి ఇవి. వీటిని ఎలాగైనా తినచ్చండి. ఇప్పుడైతే నేను ఆ వాయి కూడా వేయించి తీసాను. తర్వాత అయితే కరివేపాకు వేసుకుని తీసుకున్నాను. ఇందులో కరివేపాకు ఉంటే దాని మజాయే వేరు కదా, అందుకని కరివేపాకు కూడా వేయించేసుకున్నాను. ఫైనల్లీ చాలా అంటే చాలా బాగున్నాయి చిట్టప్పడాలు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ కూడా పీల్చుకోలేదు పెద్దగా. నార్మల్గా నూనె వస్తుంటే ఆ మాత్రం ఆయిల్ పీల్చుకుంటుంది కదా. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. అదిగోండి, ఇందులో నువ్వు పప్పు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. బట్ జీలకర్ర వాము వేసాను కదా అని నేనైతే వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా సెలవుల్లో పిల్లలు మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మారం చేసినప్పుడు ఖచ్చితంగా ఇలా ఏయోటి తినుబండారాలు వాళ్ళ ముందు పడేస్తే వాళ్ళు బయటకు అన్నది వెళ్ళరు అనమాట. ఎండకైతే ఇంట్లోనే ఉంటారు, మనకి సేఫ్ వాళ్ళకి సేఫ్ అనమాట. ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి రకరకాలుగా వస్తున్నాయి ఇన్ఫెక్షన్స్. చూడండి మా అబ్బాయి ఎలా తిన్నాడు, టమాటా సాస్ వేసుకొని మరీ తిన్నాడు. అవి తీసుకెళ్ళి ఇస్తే మా అబ్బాయి టమాటా సాస్ వేయమ్మ తింటాను అన్నాడు. అలా తీసుకొని తిన్నాడు అనమాట. వాడు ఆలోచన వేరండి ఎలాగన్నా అని ఎంత ఇష్టంగా తిన్నాడో టమాటా సాస్ వేసుకొని. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.